జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. ప్రేక్షకులకందరికీ నమస్సుమాంజలు. హరిహర వీరమల్లు సంబంధించిన వార్తలు, విశ్లేషణలు ఇంకా ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడే చూశాను సాక్షిలో ఒక ఆర్టికల్. ఈశ్వర్ అనే వాళ్ళ జర్నలిస్టు హరిహర వీరమల్లులో ఒక సన్నివేశం ప్రదర్శించి ఇందులో అసలు పవన్ కళ్యాణ్ ఎవరు, డూప్ ఎవరు, ఇదో పజిల్, ఇది చెప్తే ప్రశ్న వస్తుంది. సగం సినిమా డూప్తో లాగించేసి సగం ఫుల్ రెమ్యూనరేషన్ తీసుకొని టికెట్ రేట్లు పెంచుకొని పవన్ కళ్యాణ్ ఆనందం పొందేదు. అది ఈ పకోడి ఈశ్వర్ గారు చెప్పిన మాట. సరే, అన్ని సినిమాలు తీసినట్టుగానే ఈ సినిమా కూడా తీశారు. సరే, ఇంకో డిబేట్, అతని పేరు మర్చిపోయాను. ఎప్పుడో కొమరం పులి సినిమా తీశారు. ఈ ఏఎం రత్నం కొమరం పులి సినిమా తీసాడు, అది డిజాస్టర్. అదే కొమరం పులి సినిమా తీసింది సింగనమల్ల రమేష్ నిర్మాత, దర్శకత్వం ఎస్ఏ సూర్య. తెలుసుకోండి పకోడీ గారికి చెప్పేది. చరిత్ర, పాత చరిత్రను ఎలాగో దాచేశారు మీ తల్లి కాంగ్రెస్, పిల్ల కాంగ్రెస్ కలిసి చరిత్రను విధ్వంసం చేసి ఈ దేశాన్ని అరాచకాలు చేసి ఆక్రమించుకొని ఈ దేశంలో ఆడవాళ్ళని కూడా ఆక్రమించుకున్న నీచమైన చరిత్రని దాచేసి ఈరోజు ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం, ఈ హిందుత్వం కోసం, ఒక ఈ ధర్మం కోసం ఒక యోధుడు వస్తే వాణ్ణి ద్వేషించి మీరెంత నేరస్తులో హక్కున చేర్చుకొని హిందూ సమాజం కూడా అంతే నేరస్తులుగా మారుతారు. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. ప్రతిసారి మనల్ని రక్షించడానికి ఎప్పుడో యుగానికి ఒకడు వస్తాడు. ఆ వచ్చిన వాడిని ఆదరించకపోతే మన సమాజం చిన్నాభిన్నం అవుతుంది. ఇంకా వీళ్ళ జాతీయవాదం, వీళ్ళ పెద్ద తల్లి కాంగ్రెస్ చెప్తుంది. ఆపరేషన్ సింధూర్ గురించి వేరే చర్చ మొదలైన లోక్సభ, రాజ్యసభల్లో వాళ్ళ కళ్ళల్లో ఆనందం, భారతదేశానికి ఎంత నష్టం జరిగింది, ఎన్ని విమానాలు కూలే అని చూస్తున్నారు. కానీ యుద్ధంలో నాశనం, కొంత నష్టం తప్పదు. కానీ మన సైనికులు ఎవరైనా చచ్చిపోయారా, అది మా కనీసం ఇది లేదు. పక్క దేశానికి ఏమన్నా నష్టం వచ్చిందా, అది లేదు. మన దేశానికి ఏమన్నా నష్టం జరిగిందా, అది చెప్పేసి ఇంత చండాలమైన పరిస్థితి తీసుకొచ్చినటువంటి పరిస్థితిని ఈ సమాజం హిందూ సమాజం ఎప్పటికైనా గుర్తించకపోతే భవిష్యత్ భారతదేశం చిన్నాభిన్నం అవుతుంది. ఒక పటిష్టమైన నాయకత్వం అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అన్ని చోట్ల వ్యాపిస్తున్న సమయంలో మళ్ళీ కాంగ్రెస్కి ఈవేళ అవకాశం ఇస్తే, దాని అనుబంధ సంస్థలు ఈ పిల్ల కాంగ్రెస్లకి అవకాశం ఇస్తే భారతదేశం చిన్నాభిన్నం అవుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈవేళ సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీకి నేను సలాం చేస్తున్నా. ఆయనకున్న నిబద్ధతలో సగం ఈ కాంగ్రెస్ పార్టీకి లేదు. విదేశాలకు వెళ్ళి ప్రధానమంత్రి భారత ప్రభుత్వం పంపిన టీంలో పాకిస్తాన్ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మాట్లాడి సమర్థవంతంగా తమ మన వాదనని చెప్పిన వ్యక్తి ఓవైసీ. ఆయనకున్న నిబద్ధతలో పదో వంతన్నా వీళ్ళకు ఉంటే ఈ కాంగ్రెస్ పార్టీ దాని అనుబంధ సంఘాలు టీఎంసీ కానీ, ఇలాగే ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్న పార్టీ కానీ, ఇవన్నీ ఎందుకంటే దేశం అందరిది, దేశం ఏ ఒక్కరిది కాదు. అందరూ కలిసి ఉంటే ఒక భారతదేశం. అంతేగాని బెంగాల్లోని టీఎంసీ బంగ్లాదేశ్కి అమ్ముడుపోయి కాశ్మీర్ని కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్కి ఇచ్చేసే ఆలోచనలో ఉండి ఇలాంటి వాళ్ళ వల్ల ఈ దేశానికి చాలా ప్రమాదం. ఒక సినిమా ఫ్లాప్ అయిందని మీరు అనుకుని సంబరపడుతున్నారేమో. ఒకటే చెప్తున్నా పవన్ కళ్యాణ్ గారికి, హరిహర వీరమల్లు ప్రమోషన్స్ నార్త్ బెల్ట్లో మొదలెట్టండి. మహారాష్ట్రలో మీకున్న పాపులారిటీ ఒక్క ప్రమోషన్ మీరు చేయండి, ఒక 1000 థియేటర్లో రిలీజ్ చేయండి. ఏఎం రత్నం గారికి పార్ట్ 1 కాదు పార్ట్ 2 కూడా డబ్బులు వస్తాయి. లేదు అది చేయనంటారా? ఏఎం రత్నం గారికి ఫోన్పే నెంబర్ చెప్పి నా వల్ల నష్టపోయారు రత్నం గారు, మీరు జన సైనికులు సహాయం చేయండి అంటే వందల కోట్లు రత్నం గారికి ఇచ్చే శక్తి జనసేన పార్టీ మీ జన సైనికులకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జన సైనికులకు నేను చేస్తున్న విజ్ఞప్తి, ఇప్పటికే నాశనం చేసే సినిమాల్లోని సీన్లన్నీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి మీరందరూ మరొక్కసారి రీలోడెడ్ వెర్షన్ చాలా పర్ఫెక్ట్గా ఉంది, సింక్ అయింది. ఏఎం రత్నం గారికి కూడా చెప్తాను, నార్త్లో ప్రమోషన్స్ చేయకపోవడం అది మీ తప్పు, చెయ్యండి. లేకపోతే సబ్ కాంట్రాక్ట్ ఒక మంచి డిస్ట్రిబ్యూషన్ కంపెనీకి ఇవ్వండి. భారతీయ సినిమా బాగుండాలి, తెలుగు సినిమా బతకాలి అంటే హరిహర వీరమల్లు 100% ప్రాఫిట్స్ తెచ్చుకుంటేనే తెలుగు సినిమా బతుకుతుంది. లేకపోతే భవిష్యత్తు తెలుగు సినిమా ఈ పైరసీగాళ్ళ చేతుల్లో, ఈ పకోడీ పేరు మర్చిపోయినాడు, పేరు ఈశ్వరుడు అనుకుంటా, ఇలాంటి వాళ్ళ చేతుల్లో ఛిద్రం అయిపోతుంది, ఛిద్రం అవుతుంది. కాబట్టి అందరూ హరిహర వీరమల్లు అంటే ఈ దేశం, ఈ హిందూ సమాజం, మన స్వధర్మం, మన స్వాభిమానం. దీనికోసం ఈ ప్రపంచం అంతా నిలబడాలి, హిందూ సమాజం నిలబడాలి, భారత సమాజం నిలబడాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.